నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. విషయంలోనికి వస్తే, రేపటి నుంచి అంటే సెప్టెంబరు ఏడో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాలు బంద్ కానున్నాయి. మరి వివరాల్లోనికి వెళ్తే, ఇప్పటి వరకు మద్యం దుకాణాల్లో విధులు నిర్వర్తిస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో పాటు మరి అందులో పనిచేసేటువంటి సూపర్వైజర్లు కూడా మరి అక్టోబరు రెండు నుంచి నూతన పాలసీ ప్రారంభమవుతున్న దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం మా గతి ఏమిటి, రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని ఏమి చేయదలిచింది, ఉన్నటువంటి ఉద్యోగాల్ని పీకేస్తుందా, లేకపోతే సచివాలయం ఉద్యోగుల్లాగానే మమ్మల్ని కూడా ఆయా శాఖల్లోనికి మళ్ళిస్తారా లేదా క్లారిటీ ఇవ్వాలని చెప్పి మరి రేపటి నుంచి అంటే సెప్టెంబర్ ఏడో తేదీ నుంచి మరి మద్యం దుకాణాల్లో విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఉద్యోగులు సమ్మెకు దిగుతున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాలు రేపటి నుంచి బంద్ కానున్నాయి. ఈ విషయంలో త్వరితగతిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరి మా యొక్క విజ్ఞప్తిని పరిగణలోనికి తీసుకొని మా జీవితాల్లో చీకటి అలుముకోకుండా వెలుగు నింపేందుకు సహకరించాలని, లేని పక్షంలో ప్రైవేటు పరం చేస్తే మా బ్రతుకులు ఎలా అని చెప్పి ఆయా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకే రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే వినతి పత్రం సమర్పించామని, మరి ఈరోజు ఆరో తేదీ కాబట్టి ఇప్పటి వరకు కూడా మా యొక్క విజ్ఞప్తిని ప్రభుత్వం పట్టించుకోలేకపోవడంతో ఏడో తారీఖు ఉదయం నుంచి సమ్మెలోకి వెళ్తున్నట్లు రాష్ట్ర నాయకులు ప్రకటించినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏది ఏమైనా మద్యం దుకాణంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు మరి పా పాత పాలసీ విధానంలో భాగంగా ప్రైవేటు వ్యక్తులకు టెండర్ ప్రకారంగా కేటాయిస్తే మరి మా బ్రతుకులు ఎలా అని చెప్పి వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి రేపటి నుంచి ప్రారంభమయ్యేటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క సమ్మెకు మరి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా మరి మద్దతు ఇస్తుందా, వారి కోరికలను నెరవేరుస్తుందా, లేకపోతే వారిని సచివాలయం ఉద్యోగులాగానే ఇతర శాఖల్లో విలీనం చేస్తుందా, వేచి చూడాల్సినటువంటి సమయము వేచి ఉంది.